Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు ఒక హెల్తీ రెసిపీని చూద్దామండి. రాగి పిండితో ఇన్స్టెంట్ బన్ దోశను చూద్దాం. ఈ బన్ దోశ బ్రేక్ఫాస్ట్, లంచ్ టైంలో కానీ సాయంత్రం స్నాక్ లాగా కూడా చాలా చాలా బాగుంటాయండి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా చాలా కమ్మగా ఉంటాయి. చట్నీతో కూడా అవసరమే ఉండదు. ఇప్పుడైతే లేట్ చేయకుండా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. గిన్నె పెట్టేసుకొని ఒక గ్లాసు రాగి పిండి వేసుకోవాలి. అదే గ్లాసుతో ఒక గ్లాసు సూజీ రవ్వ వేసుకుందాం. బాంబే రవ్వ అంటాం కదండి. అదే గ్లాస్తో హాఫ్ గ్లాస్ పెరుగు వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. అదే గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ వేసేసుకొని ఉండలు లేకుండా బాగా కలిపేసుకుందాం. ఇలా బాగా ఉండలు లేకుండా కలిపేసుకొని మూత పెట్టేసి 20 నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వాలి. రవ్వ రాగి పిండి నానే లోపల మనము పోపును కూడా తయారు చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని బాండిల్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ కప్పు ఉల్లిపాయలను అలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని కొద్దిసేపు ఉల్లిపాయలను అలా వేయించుకోవాలి. ఉల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత ఒక 2-3 టేబుల్ స్పూన్లమైన పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలి. ఒక హాఫ్ కప్పు క్యారెట్ను తురిమేసి వేసేసుకుందాం. ఒక 2 టేబుల్ స్పూన్లు ఫ్రెష్ కరివేపాకుని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ను వేసుకుందాం. హాఫ్ కప్పు కొత్తిమీరను కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకోవాలి. ఈ పోపునంతా కొద్దిసేపు అలా వేయించేసుకొని స్టవ్ ఆపేసి చల్లారనిద్దాం. ఈ లోపల మనకు రాగి పిండి రవ్వ కూడా చాలా బాగా నానిపోయింది చూడండి. ఇప్పుడు మిక్సీ జార్ పెట్టేసుకొని మిక్సీ జార్లో వేసేసుకుందాం. వాటర్ వేయాల్సిన అవసరం లేదండి. సరిగ్గా మనం వేసుకున్న ఒకే గ్లాస్ వాటరు సరిపోతుందన్నమాట. ఎక్కువ వాటర్ వేయద్దు. మిక్సీ పట్టామంటే కొంచెం లూజ్ అవుతుందన్నమాట. అందుకే వాటర్ వేయకూడదు. మెత్తగా మిక్సీ పట్టేసుకొని గిన్నెలో వేసేసుకుందాం. ఒక పావు టేబుల్ స్పూన్ కుకింగ్ సోడా వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ మాత్రమే వాటర్ వేసుకోవాలండి. కుకింగ్ సోడా బాగా కలిసేలాగా కలిపేసుకుందాం. వేయించి పెట్టుకున్న ఉల్లిపాయలు, క్యారెట్ ఇవన్నీ కూడా వేసేసుకొని కలిపేసుకుందాం. బందోసులు తింటున్నప్పుడు మధ్య మధ్యలో తగులుతూ కమ్మగా చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కొంచెం గుంతగా ఉన్న ఇలాంటి పెనం పెట్టుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని పెనానికంతా ఆయిల్ స్ప్రెడ్ చేయాలి. కొంచెం మందంగా బందోసను వేసుకోవాలండి. మూత పెట్టేసి లో ఫ్లేమ్లో కుక్ చేసుకుందాం.
బాగా ఉడికేంత వరకు కుక్ చేసుకోవాలి. ఒకవైపు బాగా వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని రెండో వైపు కూడా తిప్పేసుకుందాం. ఎర్రగా వేగేంత వరకు రెండో వైపు కూడా మూత పెట్టేసి బాగా దోశను వేయించుకొని ప్లేట్లో తీసుకుందాం. ఇలాగే ఆయిల్ వేసేసుకొని పెనానికంతా స్ప్రెడ్ అయ్యేలాగా పిండిని కొంచెం మందంగా వేసుకుంటూ మూత పెట్టేసి రెండు వైపులా బన్ దోశని వేయించుకుంటూ మనకు ఎన్ని కావాలంటే అన్ని బన్ దోశల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, లంచ్ టైంలో, సాయంత్రం స్నాక్ లాగా కూడా తీసుకోవచ్చండి. చాలా చాలా బాగుంటాయి. ఈ బన్ దోశల్ని పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా ఇవ్వచ్చండి. చాలా హెల్దీ కదా. చూడండి, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఎంత బాగున్నాయో. తింటూ ఉంటే చాలా చాలా కమ్మగా ఉంటాయండి. చట్నీ కూడా అవసరమే ఉండదు. ఈ హెల్దీ రెసిపీని మీరు కూడా ఈ ప్రాసెస్లో తప్పకుండా ఇంట్లో ప్రిపేర్ చేయండి. హ్యాపీగా ఫ్యామిలీతో ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.